ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ రోజున శ్రీ గరుడ మహాపురాణములో ముప్పై ఐదవ భాగంలో ముందుగా నైమిషారణ్యమనందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహామునులు అందరూ కూడా సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి ఆ శ్రీ వేదవ్యాస భగవాను యొక్క ప్రియ శిష్యుడైనటువంటి సూత మహర్షుల వారిని ప్రార్థించి భక్తి శ్రద్ధలతో ఆ గరుత్మంతునితో మోక్షనారాయణుడు మహాపితృ సత్యనారాయణుడు అయినటువంటి ఆ మహావిష్ణువు ఏ విధంగా ఈ గరుడ పురాణంలో ఉండేటువంటి అంశములను తెలిపినారు అని ప్రశ్నించగా అంత సూతుల వారు తెలిపినటువంటి యథార్థమైనటువంటి విషయములను మనమందరము కూడా మహాసర్పనారాయణుడు పితృ స్వరూపుడైనటువంటి ఆ విష్ణు భగవానుడు తెలిపిన విధంగా మనం తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం భూర్భువస్సువ స్వస్థరుస్తారక సర్వలోక సవితా పితామహ. మనము క్రితం రోజున ఆ యమధర్మరాజు ఉండేటటువంటి ఆ యమపురిలో దక్షిణ ద్వార వృత్తాంతము గురించి ఆ సభ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుంటున్నాం. ఈ రోజున తూర్పు ద్వార వృత్తాంతము గురించి తెలుసుకోబోతున్నాం. తూర్పు ద్వారం సర్వభోగములతో నిండి ఉంటుంది. కల్పవృక్షములు ఎక్కువగా ఉంటాయి. హంసలు పక్షులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఆ చెరువులలో ఉండేటువంటి నీరు అమృతంలాగా తీయగా ఉంటుంది. అక్కడ పుణ్యాత్ములు, బ్రహ్మర్షులు, రాజర్షులు, అప్సరసలు, గంధర్వులు, విద్యాధరులు, దేవతారాధన తత్పరులు, శివభక్తి పరాయణులు, శీతోష్ణములు కూడా సమానంగా చేసేటువంటి వారు, పథికులు అనగా బాటసార్లను దాహం తీర్చుకునేటువంటి ప్రదేశంలో ఉండేటువంటి వారిని పథికులు అంటారు. వారందరూ కూడా అక్కడ ఉంటారు. మాతాపితృభక్తి పరాయణులు, గురు శుశ్రూష దురంధరులు అంటే గురువులను సేవించేటువంటి మహాభక్తి కలిగినటువంటి వారు, భూదానములు చేసినటువంటి వారు, గోదానములు చేసినటువంటి గోదాతలు మొదలైనటువంటి పుణ్యాత్ములందరూ కూడా ఆ తూర్పు ద్వారము ద్వారా యమపురములోనికి ప్రవేశించి ఆ ధర్మసభకు వెళుతూ ఉంటారు. ఆ యమధర్మరాజు యొక్క సభకు వెళుతూ ఉంటారు.
ఇక మిగిలినటువంటిది ఉత్తర ద్వారం రెండవది. అక్కడ ఏ విధంగా ఉంటుంది అంటే మంచి గంధపు చెట్లతో రథంబులతో కూడి ఉండి పక్షుల కిలకిలా రావంబులతో అమృత తుల్యమైనటువంటి సరోవరములతో ఆ ఉత్తర ద్వారం అంతా కూడా శోభాయమానంగా ఉంటుంది. అక్కడ ఎవరుంటారు అంటే వేద పురుషులు, అతిథి సేవా పరాయణులు. మన ఇంటికి ఎవరైనా వస్తే వారిని పూజించడం వల్ల పుణ్యం కలుగుతుంది కాబట్టి వారు చేసినటువంటి పాపం వల్ల చేత అక్కడ వారు వెళ్ళినప్పుడు అక్కడ ఎటువంటి పురుషులు ఉంటారు అంటే వేద పురుషులు ఉంటారు. ఎప్పుడూ కూడా నిరంతరము అతిథి అభ్యాగతో స్వయం విష్ణు ఉంటుంది శాస్త్రం. మన దగ్గర శరణుగాకత కోరినటువంటి వారికి, లేనటువంటి వారికి, అతిథులకి యథాశక్తిగా సత్కార్యములు చేసినటువంటి వారిని అతిథి సేవా పరాయణులు అంటారు. అటువంటి వారందరూ ఉంటారు అక్కడ. అంతేకాదు, దుర్గాదేవి యొక్క భక్తులు, ధర్మయుద్ధంలో చనిపోయినటువంటి వారు, నిరాహార దీక్ష వలన చనిపోయినటువంటి వారు, కాశీ క్షేత్రము బ్రహ్మతీర్థమున చనిపోయినటువంటి వారు, నిరంతరము కూడా దేవ బ్రాహ్మణ కార్యములలో చనిపోయినటువంటి వారు, మహాయోగులు, సత్పాత్రులు, మహాదాన పరాయణులు ఉత్తర ద్వారమున యమపురమునందు ప్రవేశించి ఆ ధర్మ యమధర్మరాజు ఉండేటువంటి ఆ ధర్మ సభలోనికి వారందరూ కూడా ప్రవేశిస్తూ ఉంటారు ఉత్తర ద్వారం ద్వారా. ఇక మూడవదైనటువంటి పశ్చిమ ద్వారం, ఇది రత్నములతో ప్రకాశిస్తూ ఉంటుంది. చక్కని చల్లని తీయనైనటువంటి సరోవరములు ఉన్నాయి అక్కడ. ఏనుగులు గుర్రములతో నిండి ఉన్నది. శాస్త్రవేత్తలు, విష్ణు భక్తులు, గాయత్రి జపములు ఆచరించేటువంటి వారు, అలాగే గాయత్రి జపంతో తత్వ తత్పరములు చేసేటువంటి వారు, వారిని అందరినీ కూడా గాయత్రి జప ధ్యాన తత్పురుషులు అంటారు. నిత్యాగ్నిహోత్రులు, వేదపారాయణం చేసేటటువంటి వేద పాఠకులు, బ్రహ్మచారులు, సన్యాసులు, జ్ఞాన వైరాగ్య సంపన్నులు, పితృరుణము దేవర్షి దేవరుణము అలా ఆచరించేటువంటి పితృ దేవర్షి రుణ విముక్తులు, యజ్ఞయాగాదులు ఆచరించినటువంటి వారు, సత్సంగ పరాయణులు, పితృరుణమును తీర్చినటువంటి వారు అందరూ కూడా చక్కనైనటువంటి అప్సరసలతో కూడి విమానమును ఎక్కి అమృతమును త్రాగుచూ ఆ పశ్చిమ ద్వారము ద్వారా యమధర్మరాజు ఉండేటువంటి యమపురిలోనికి వెళ్ళి ఆ ధర్మసభకు హాజరవుతూ ఉంటారు.
ఇలా వచ్చినటువంటి పుణ్యాత్ములను చూచి ఆ యమధర్మరాజు ధర్మప్రభువు తిరిగి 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 స్వాగతములను పలుకుతూ లేచి నుంచుని వారికి ఎదురుగా వెళ్ళి సింహాసనములపై కూర్చుని పెడతాడు. అర్ఘ్యపాద్యముల చేత పూజించి వారిని గౌరవిస్తూ ఉంటాడు. అలా యముడందరూ యముడు ఆ యమధర్మరాజు ఆ యమపురికి ప్రభు అయినటువంటి ఆ ధర్మప్రభువు యమధర్మరాజు అటువంటి పుణ్యాత్మలను ఉద్దేశించి అంటాడు, ఓ సభ్యులారా, మీరందరూ కూడా ఈ పుణ్యాత్మనికి నమస్కరించండి. ఇతడు నా మండలమును ఛేదించుకుని బ్రహ్మలోకానికి వెళ్ళింది. తర్వాత పుణ్యాత్మలందరినీ కూడా చూసి యముడు అంటాడు, ఓ మహానుభావులారా, దుర్లభమైనటువంటి మానవ జన్మ ఎత్తి ఎవరు సత్యధర్మపరాయణులై నిరంతరము కూడా సత్యము ధర్మము పాటించరు, అటువంటి వారు ఘోరమైనటువంటి నరకాన్ని పొందుతారు. వారికంటే అచేతనుడు ఇంకొకడు వేరొకడు ఉండడు. అస్థిరమైనటువంటి ఆ మానవ జన్మయందు స్థిరమైనటువంటి ధర్మాన్ని సంపాదించేటటువంటి వాడు బుద్ధిమంతులలో గొప్పవాడుగా తెలుపబడుతున్నాడు. కాబట్టి అన్ని విధములా కూడా మీరందరూ కూడా ధర్మాన్ని సంపాదించుకోవాలి. మీరందరూ కూడా అన్ని భోగములతో కూడినటువంటి పుణ్యస్థానమునకు వెళ్ళండి. అలా యమధర్మరాజు ఆ పురమునకు ప్రభువు కాబట్టి ఆ యముని యొక్క మాటలు విన్నటువంటి పుణ్యాత్మలు ఆ ధర్మప్రభు అయినటువంటి ఆ యమునికి యమ సభకు కూడా నమస్కరించి దేవతల చేత పూజలు అందుకుంటూ మునీశ్వరుల చేత స్తోత్రములు చేయబడుతూ విమానములను ఎక్కి పరమపద ప్రాప్తమైనటువంటి పరమపదమైనటువంటి ఆ వైకుంఠమునకు ఆ విష్ణు సాయుధ్యమునకు వెళుతారు. కొందరు ఆ ధర్మ సభలోనే ఉంటారు. ప్రళయకాలం వరకు కూడా దివ్య భోగాలను అనుభవిస్తూ ఉంటారు. వారు వారి యొక్క పుణ్య విశేష భాగ్యం చేత పుణ్యశేషము చేత మరలా మరలా మానవ జన్మని ఎత్తి గొప్పదైనటువంటి ఐశ్వర్యవంతులై ఉన్నత స్థితిని పొందడానికి వైకుంఠానికి పొందుతారు. కాబట్టి ఓ గరుత్మంతుడా, యమాలయం యొక్క వృత్తాంతం అంతా కూడా నీకు చెప్పాను కదయ్యా. ఆ యమపురి యొక్క వృత్తాంతం, ఆ యమాలయం ఏ విధంగా ఉంటుందో దాని యొక్క వృత్తాంతం నువ్వు అడిగావు కాబట్టి నీకు సవిస్తరంగా చెప్పాను కదా. దీనిని కనుక నీవు భక్తితో కనుక విన్నటువంటి వారు, ఈ విషయములన్నీ కూడా సంగ్రహించుకున్నటువంటి వారు, చదివినటువంటి వారు, అటువంటి వారందరూ కూడా ఆ ధర్మరాజు యొక్క సభకు తప్పకుండా వెళతారు. ఆ పుణ్యాత్ముడి యొక్క దర్శనం చేసుకుని అక్కడ నుండి వైకుంఠ ధామానికి చేరుకుంటారు అని గరుత్మంతునితో ఆ మహాపితృ సర్పనారాయణుడైన విష్ణు భగవానుడు తెలిపినాడు అని తెలియబడుతోందని తెలియజేస్తూ, నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ మహాపితృ సర్పనారాయణాయ మోక్షనారాయణాయ. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.